రాష్ట్రంలో మనం ఈ ఉద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే రెండు శాతం డిఏ అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఉద్యోగులకు సంబంధించి, విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి రెండు శాతం డిఏని అయితే ప్రకటించడం అయితే జరిగింది. విద్యుత్ ఉద్యోగులకు రెండు శాతం డిఏ ఇచ్చామని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఈ ఏడాది జనవరి నుంచి పెంచిన డిఏ అమల్లోకి అయితే వస్తుందని కూడా తెలిపారు. దీంతో డెబ్బై ఒక్క వేల నాలుగు వందల పదిహేడు మంది ఉద్యోగులు, పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుందని ఆయన అయితే పేర్కొన్నారన్నమాట. విద్యుత్ రంగంలో దేశానికి తెలంగాణ దిక్సూచిగా కావాలని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగింది. సో అందువల్ల ఉద్యోగులను కావచ్చు, పెన్షనర్లను కావచ్చు, అందరినీ కూడా ఆదుకుంటున్నామని, అందుకే రెండు శాతం డిఏ అయితే వారికైతే ప్రకటించడం అయితే జరిగిందని, ఆ పెరిగిన డిఏ అయితే మనకి జీతాల వారికి అయితే పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట జీతాల్లోని. సో ఈ విధంగా మనకి తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి, విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి డెబ్బై ఒక వేల మంది ఉద్యోగులకు సంబంధించి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక సాధారణ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి, డిఏలకు సంబంధించి, బకాయిలకు సంబంధించి ఏదైతే అన్నారో హామీ, దానికి సంబంధించి జీవోలు అయితే ఇంకా అయితే రాలేదన్నమాట. అవి ఇంకా రావాల్సి అయితే ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.